హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుళ్ళని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నా కిచెన్ అయితే చూపించబోతున్నానండి. ఇంకా నేనైతే డిమార్ట్కి అయితే వెళ్ళానన్నమాట. వెళ్ళి ఈరోజు సరుకులు అయితే తెచ్చుకున్నానండి, నెల సరుకులు. మరి ఏమేమి తెచ్చుకున్నానో మీకైతే చూపించబోతున్నాను అనమాట. ఇంకా కిచెన్ని శుభ్రంగా నీట్గా అయితే చేసుకున్నానండి. ఇంట్లో ఉన్న డబ్బాలు మొత్తం క్లీన్గా కడుక్కున్నాను శుభ్రంగా. ఇలా అయితే నేనైతే చేసుకున్నాను అనమాట. ప్రతి నెల నేను ఇలా శుభ్రంగా డబ్బాలను క్లీన్ చేసుకున్న తర్వాతనే సరుకులు అనేది పోసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. కిచెన్ ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి అనేసి నేనైతే చూపిస్తున్నాను అనమాట. అంటే నేనైతే నెలకి ఇలా పెట్టుకుంటానండి, మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదండి, కామెంట్ చేయండి. ఇలా నేనైతే ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్క ఐటమ్ అయితే ఇక్కడైతే పోసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే నేనైతే రవ్వ అయితే తెచ్చుకున్నానండి, ఎక్కువ తెచ్చుకోలేదు, మేము వారంలో ఒక్కసారి మాత్రమే చేసుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న పిల్లలకి, మా పిల్లలకి బిస్కెట్లను అయితే తెచ్చానమాట. పార్లేజీ అండి, ఇవే తింటారు ఇష్టంగా అనమాట. అందుకోసం అనేసి ఇదే తెచ్చానండి. నెక్స్ట్ వచ్చేసి అలచందలు తెలుసు కదండి, ఇవైతే నేనైతే ఒక హాఫ్ కిలో తెచ్చుకున్నాను, ఎక్కువ నాకైతే అవసరం లేదు. ఇది కూడా వన్ ఒక టూ టైమ్స్ నెలలో ఒక టూ టైమ్స్ చేసుకుంటాం అంతే మేము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పల్లి నేనైతే తీసుకున్నానండి. ఇవైతే కిలో తీసుకున్నాను అనమాట. నాకు అవే ఎక్కువ అవసరం అనమాట, అందుకోసం నేను ఎక్కువ తీసుకొచ్చుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే షుగర్ని అయితే తెచ్చుకున్నానండి, ఒక కిలో తెచ్చుకున్నాను. ఇది కూడా నేను ఇది ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి కిలో తెచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వనైతే తెచ్చుకున్నానండి. ఇదైతే నేను కిలో తెచ్చుకున్నాను అనమాట. ఇది కూడా నేను ఎక్కువనే తెచ్చుకున్నాను. నెలలో ఒక త్రీ టైమ్స్ అయితే మేము చేసుకుంటామండి ఇడ్లీ. ఇంకా అంతే, నెలలో త్రీ టైమ్స్ అయితే చేసుకుంటాం అనమాట. ఇడ్లీని అయితే మా పిల్లలు ఎక్కువ ఇష్టపడరు, అందుకోసం అనేసి నెలలో త్రీ టైమ్స్ మాత్రమే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మూడు కేజీలు అయితే ఇక్కడైతే గోధుమలు అయితే తీసుకున్నానండి నేను. నెక్స్ట్ అయితే కాపొడి అనమాట. ఇది వచ్చేసి కాపొడి చూడండి, కాఫీ పొడి అనమాట. చూడండి మొత్తం ఐటమ్స్ అనేది ఇలా పోసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి జీలకర్ర అండి. నెక్స్ట్ వచ్చేసి బాదం, జీడిపప్పు, ద్రాక్ష, ఈ మూడు ఐటమ్స్ ఒకటే దాంట్లోకి కలిపి పోసి పెట్టుకుంటాను అనమాట నేనైతే. అది కూడా ఒక పావు కిలో తెచ్చుకున్నాను. ఎక్కువ అమౌంట్ అండి, ఇది కొనలేమన్నమాట మనం, పిల్లలకి ఎప్పుడోసారి ఇవ్వచ్చు కదా అనేసి నేనైతే ఒక పావు కిలో అయితే తెచ్చుకున్నాను అనమాట.
ఇలా మొత్తం పోసి పెట్టుకున్నాను చూడండి. ఇలా అయితే పోసి పెట్టుకున్నాను నేనైతే. అందరు చేసేది ఇలానే, కానీ నేను ఎలా చేసుకుంటాను అనేసి మీకు చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం ఐటమ్స్ అయితే డబ్బాలో అయితే పోసి పెట్టుకున్నానండి. ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి చిన్న స్టాండ్ అండి, అందుబాటులో ఉంటుంది కదా అనేసి ఈ స్టాండ్ అయితే తీసుకున్నాను నేనైతే. ఇలా క్లీన్గా తుడుచుకుంటాను అనమాట. డే బై డే అయితే నేను తుడుచుకుంటానండి, రోజంటే లేదు. ఇలా దీంట్లోకి కిందికి పేపర్స్ మాదిరి వేసుకుంటున్నాను అనమాట, నీట్గా ఉంటుందనేసి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి జాడీలను అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మూడు జాడీలు అయితే పట్టాయి దీంట్లోకి. ఈ స్టాండ్లో అయితే త్రీ పట్టాయండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న రోల్ అయితే పైన పెట్టుకున్నాను, స్టీల్ రోల్ అండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బెల్లం డబ్బానైతే ఇలా పెట్టుకున్నామట, అందుబాటులో అయితే పెట్టుకున్నానండి. ఇలా టీ పొడిని అయితే పెట్టుకున్నాను అనమాట, నాకు అందుబాటులో ఉంటుందనేసి. కొంచెం చిన్న డబ్బా కలర్ ఫుడ్ని అయితే పెట్టుకున్నాను, తేనె డబ్బాని పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కూడా డబ్బాలు సెట్ చేయాలి కదా, అందుకోసం అనేసి ఒట్టి బట్టతో నేను క్లీన్గా తుడుచుకుంటున్నాను అనమాట. తడి బట్ట ఒట్టిగా చేసుకొని తుడుచుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డబ్బాలు ఇందాక పోసి పెట్టుకున్నాను కదా, ఆ డబ్బాలను అయితే ఇక్కడ సెట్ చేస్తున్నాను అనమాట. ఇలా నేను వన్ మంత్కి ఒకసారి చేసుకుంటానండి, డైలీ అంటే డైలీ లేదండి. వన్ మంత్కి ఒకసారి డబ్బాను క్లీన్ చేసుకొని సరుకులు అనేది పోసి పెట్టుకుంటాను అనమాట. మీ ఇంట్లో మీరు ఇలానే చేస్తారా అయితే కామెంట్ చేయండి. ఇది చాలా రోజుల నుంచి సెట్ బయట పెట్టాలనుకున్నానండి, ఇప్పుడు కుదిరిందనమాట. ఇలా వన్ బై వన్ అయితే సెట్ చేసుకున్నానండి స్టీల్ డబ్బాలను అయితే. నేను ఎప్పుడోసారి యూజ్ చేసేది కాబట్టి పైన పెట్టానమాట. ఇలా అయితే పెట్టుకుంటున్నాను నేనైతే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కొంచెం సపోర్ట్ చేయండి. ఇలా మొత్తం అయితే సెట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా నీట్గా ఉన్నాయో. ఇలా వన్ మంత్కి ఒకసారి మనం క్లీన్ చేసుకుంటే శుభ్రంగా ఉంటుందండి కిచెన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డబ్బాలను అయితే ఏం పెట్టుకుంటలేను నేను. ఇలా మొత్తం వాడనివి అయితే పెట్టేస్తున్నాను అనమాట యూతలైతే సెల్ఫుల్లో. ఇలా మొత్తం ఇలా పెట్టుకొని నేనైతే ఇలా పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ యూజ్ చేసేటివి డైలీ మనకు అందుబాటులో ఉండేటివి మాత్రమే నేను ఇలా పెట్టుకుంటాను అనమాట.
చూస్తున్నారు కదా, చక్కెర, చింతపండు, కారం, పసుపు, కందిపప్పు, పెసలు, ఇలా అన్నీ నాకు ఏవైతే అందుబాటులో ఉంటాయో అవైతే నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. పొద్దున పూట తొందర తొందరగా మనం ఎలా పడితే అలా తీసేస్తాం కాబట్టి నేను ఇలా పెట్టుకుంటాను అనమాట. అందుబాటులో ఉంటాయి, నాకు పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇలా అయితే సెట్ చేసుకున్నాను, పర్ఫెక్ట్గా కుదిరాయి నాకైతే. ఇలా ప్రతి నెల క్లీన్ చేసుకుంటాను అనమాట నేను కిచెన్ అయితే. మీ ఇంట్లో మీరు కూడా ఇలానే చేసుకుంటారా? అయితే కామెంట్ చేయండి. ఎక్కువ యూస్ చేసేదైతే నేను ఇవే అనమాట. చూడండి, నేను ఎలా నీట్గా పెట్టుకున్నాను మొత్తం కిచెన్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చిన్న ఫ్లవర్ బొకే అని పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి లైటర్ అన్ని పెట్టేశాను, ఆయిల్ డబ్బాకి పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇందాక నేను సెట్ చేశాను కదా, అవైతే ఇలా పెట్టుకున్నాను స్టాండ్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంతా వంటకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇలా పెట్టుకున్నానండి. ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట నేనైతే. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించాను కదా, అన్నీ సెట్ చేసుకున్నాను. స్టీల్ డబ్బాలండి. చూస్తున్నారు కదా, చిన్న స్టాండు. మరి కిచెన్ ఎలా ఉందో, ఎలా సర్దుకున్నానో నీట్గా చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం సపోర్ట్ చేయండి. చూడండి కిచెన్ ఎలా ఉందో. అమ్మయ్య, నెల వరకు మనకైతే కిచెన్ అయితే క్లీన్గా ఉంటుంది. నాకు పొద్దునుంచి చేసుకునేలోగా ఈ టైం అయితే అయ్యిందండి, సాయంత్రం ఫోర్ అయ్యిందనమాట. మీకు ఎంత టైం పడుతుందో కామెంట్ చేయండి.